హలో అండి, welcome to A V M Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు చక్కటి ఫెస్టివల్ కలెక్షన్ అండి. రాబోయే సంక్రాంతి ఫెస్టివల్కి త్రీ డేస్ ఫెస్టివల్ ఉంటుంది చక్కగా. సో చక్కటి శారీస్ అండి, మంచి బడ్జెట్ రేంజ్లో మీకు ఫెస్టివల్ ఆఫర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్తో ఈరోజు చాలా మంచి కలెక్షన్ అయితే చూసేద్దాము. సో ఈరోజు వీడియో చూడబోయే ముందు ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్ మీకు ఏది నచ్చి పర్చేస్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. Double seven zero two five three five triple four అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, ఓకేనా? సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. థమ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, లైక్ ప్లేస్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి, ఓకేనా? సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీ అండి, అద్దరిపోయేటటువంటి కలర్ కాంబినేషన్, మంచి ఆరెంజ్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అసలు ఈ చీర అలా చూడగానే కలర్ కాంబినేషన్ చూడండి, ఒక ఫెస్టివల్ లుక్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ కడి జార్జెట్స్, బనారస్ కడి జార్జెట్స్ అలా ఉంటాయి కదా, సేమ్ అలా. సో టోటల్గా శారీ లుక్ వైజ్గా అయితే మొత్తం వీవింగ్ అండి. టోటల్గా గోల్డ్ జరీ వీవింగ్తో శారీ అంతా ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో బోత్ సైడ్స్ మీకు పింక్ బార్డర్ అయితే వస్తుంది, పింక్ కలర్లో. సో ఇది హెవీ పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా రిచ్గా గ్రాండ్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కలర్లో పళ్ళు ఏదైతే కాంట్రాస్ట్ పింక్ ఇచ్చారో సేమ్ అదే పింక్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుందండి. So total sari very light weight and so soft sari అండి. చక్కటి జార్జెట్ శారీ, ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంది శారీ లుక్ వైజ్గా అయితే. సో బార్డర్ కూడా మీకు మరీ హెవీగా లేదు, చాలా క్యూట్గా ఉందండి. బార్డర్ మీడియం సైజ్లో ఉండి. సో చీర చూడండి, కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇలా జరీ లైన్స్ స్ట్రైట్ లైన్స్ లాగా వచ్చేసి చాలా క్లాసీ లుక్తో ఉంది. సో మిస్ చేసుకోవద్దు. Sari price after discount price వచ్చేసి మీకు టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్గా ఉంది. నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసేయండి, ఓకేనా? సో శారీ ప్రైస్ వచ్చేసి only two thousand six hundred రూపీస్లోనే వచ్చేసిందండి. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ కాదు, టూ సిక్స్లోనే మీకు వచ్చేసింది. సో ఫాస్ట్గా తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం, మిస్ చేసుకోవద్దు, ఓకే? నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి, చక్కటి బనారసి గ్రీన్ మ్యాంగో శారీస్, చాలా లైట్ వెయిట్తో సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. లుక్ వైజ్గా కూడా చక్కగా ఫెస్టివల్కి, ఇప్పుడు వచ్చే ఫెస్టివల్కి చక్కగా యాప్ట్ అవుతాయి. చక్కటి బ్లూ పర్పుల్ షేడ్ అండి, ఎంత బాగుందో చూడండి. మీకు లైట్ లావెండర్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు, సూపర్గా ఉంది. టోటల్ వీవింగ్ విత్ మీనాకారి వీవింగ్ అండి. శారీ అంతా కూడా లైట్ వెయిట్తో చక్కగా ఉంది, పట్టు శారీ లాగా. లుక్ వైజ్గా కూడా మొత్తం శారీ అంతా స్టార్టింగ్ నుంచి కూడా ఈ బుట్టీస్ వస్తాయి, మీకు ప్లెయిన్ అలా ఏమి ఉండదు. సో ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, జరీ పళ్ళు వచ్చేస్తుంది విత్ బుట్టీస్ వస్తాయి, మీనాకారి బుట్టీస్. అండ్ బ్లౌజ్ కూడా సో పళ్ళు బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో అదే కలర్లో ఇలా బ్లౌజ్ అంతా కూడా ఇలా శారీలో ఉన్న బుట్టీస్ కంటిన్యూ అవుతాయి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, శారీలో వచ్చిన బార్డరే. శారీ మాత్రం సూపర్గా ఉందండి. అసలు ఇది ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము మీకు. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫెస్టివల్ డిస్కౌంట్ పోను మీకు ఓన్లీ సెవెంటీన్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్లో చాలా బెస్ట్ శారీస్ అని చెప్పొచ్చు. మీకు మార్కెట్ ప్రైస్ ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. మనం మాత్రం చాలా మంచి ప్రైస్లో కోట్ చేసాము. ఈ ఫెస్టివల్కి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో కలర్ చాయిస్ కూడా ఉందా చూసేద్దాం. ఇందులో కలర్స్ అండి, కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది చూడండి, మీకు మంచి గ్రీన్ ఎల్లో షేడ్ లాగా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ షేడ్ కూడా కలర్ చూడండి సూపర్గా ఉంది. దీనికి మీకు సీ గ్రీన్ కలర్లో బార్డర్ అయితే వచ్చేసింది. చక్కటి parrot green sea green mix shade, colour combination చాలా క్లాసీగా ఉంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, చాలా బాగుంది. మీకు బార్డర్ ఏదైతే వచ్చేసిందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ముందు ఓపెన్ చేసిన శారీ లాగా. ఇంక ఇవన్నీ ఓపెన్ చేయనండి. చీర కలర్ కాంబినేషన్ అయితే అదిరిందండి అసలు. సో మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం seventeen ninety nine with free షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఫాస్ట్గా తీసేసుకోండి, చాలా బాగుంది. Next one more beautiful colour combination చూడండి. చక్కటి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది, చాలా బాగుందండి. దీనికి ఇక్కడ వచ్చేసి సీ గ్రీన్ లాగా వచ్చేసింది, బ్లూనే ఇది కూడా ఆనంద బ్లూకి లైట్ బ్లూ లాగా ఇది ఒక కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది. మీకు కలర్ కాంబినేషన్ మాత్రం చక్కగా ఇచ్చారు. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే. సో మీకు ఏ కలర్ లేదు అనుకుంటే అది తీసేసుకోండి, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి. సో నెక్స్ట్ కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. బాటిల్ గ్రీన్కి లైట్ గ్రీన్ కాం కాంబినేషన్ ఇచ్చారు, సీ గ్రీన్ లాగా. సో ఇది ఫోర్ కలర్ చాయిస్ ఉంది, ఫోర్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. శారీస్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్గా ట్రెడిషనల్ లుక్ వస్తుందండి శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు. Next one more beautiful sari అండి, మైసూర్ సిల్క్లోనే. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చక్కటి డార్క్ కాంబినేషన్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి బ్లూ కాంబినేషన్లో ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. చక్కటి మైసూర్ సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సో సాఫ్ట్ అండి ఫ్యాబ్రిక్ కూడా, విత్ మ్యాంగో డిజైన్. ఇక్కడంతా మ్యాంగో బుట్టీస్, ఇదంతా వీవింగ్ అండి, టోటల్లీ వీవింగ్ వస్తుంది మీకు. ఇదంతా డబుల్ మ్యాంగో ఫినిషింగ్ లాగా వచ్చేస్తుంది. టోటల్ శారీ అంతా ఇలా ఉంటది, ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో పర్పులిష్ బ్లూ. సో ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, చాలా గ్రాండ్గా టోటల్ వీవింగ్ అండి, చాలా బాగుంది. మీకు ఇన్నర్ సైడ్లో కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఇచ్చారు చూడండి. సో ఇది టోటల్ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉందండి. బ్లౌజ్ పార్ట్ కూడా చూ- చూడండి, మీకు పళ్ళు బ్లౌజ్ ఒకే కలర్లో ఉంటుంది, బోర్డర్ కూడా సేమ్. సో చాలా గ్రాండ్గా రిచ్ లుక్ అయితే వస్తుందండి. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో మిస్ చేసుకోవద్దు. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ నైంటీ నైన్లో వచ్చేసింది.
నెక్స్ట్ ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది కూడా పింక్ లో అద్దరిపోయిందండి అసలు కలర్ కాంబినేషన్ అయితే. పింక్ కి నేవీ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు. అసలు పింక్ లోనే ఇదొక షేడ్ అండి, చాలా బాగుంది. మీకు లైట్ బేబీ పింక్ లోనే డార్కిష్ ఫినిషింగ్ వచ్చేసింది. చాలా అందంగా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. అసలు ఈ కలర్ లేదు అనుకుంటే ఇమీడియట్ గా పిక్ చేసేసుకోండి. ఇంత మంచి కలర్ అయితే తొందరగా దొరకదు మనకి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు, మిస్ చేసుకోవద్దు. సెవెంటీన్ నైన్టీ నైన్లో వచ్చేస్తుంది. సో రిచ్ పళ్ళు, ఇంకా ఓపెన్ చేయట్లేదు, ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు గ్రాండ్గా ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మైసూర్ సిల్క్ శారీస్. సో చక్కటి డిజైన్తో చాలా అందంగా ఉంది శారీ కూడా. ఓన్లీ సెవెంటీన్ నైన్టీ నైన్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి, ఎంత బాగుందో చూడండి. అసలు మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్కి ఇలా లిలాక్ షేడ్లో లావెండరిష్ పింక్ కాంబినేషన్ మిక్స్ లాగా ఉంది. చాలా బాగుంది. చాలా రేర్గా ఉండేటువంటి కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు నచ్చితే. Next one more beautiful Mysore silk sarees అండి. ఎంత బాగున్నాయో అసలు. మైసూర్ సిల్క్ అంటేనే మీకు చాలా సో సాఫ్ట్ అండ్ ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. సో చూడండి, శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. మీకు ఇలా వీవింగ్ జరీ బార్డర్ అయితే వస్తుందండి, గోల్డ్ జరీ బార్డర్. చాలా అంటే చాలా బాగుంటది. సో సేమ్ ఇదే శారీ అంతా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇంకా పళ్ళు వచ్చేసి ఇలా గోల్డ్ జరీ వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి. క్వాలిటీ మాత్రం చాలా మంచిగా ఉందండి. మీకు ప్రైస్ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ నైన్టీ నైన్లో వచ్చేసింది. Thirteen ninety nine, thirteen fifty. ఒకసారి పింక్ చేయండి. సో వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి రెడ్ కలర్కి వచ్చేసింది, చాలా అందంగా ఉంది. మీరు ఏదైనా మీ దగ్గర ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్తో అయినా మ్యాచ్అప్ చేసేయచ్చు. సో ఇది సేమ్ ఇదే వెళ్ళిపోయినా కానీ చాలా బాగుంటుందండి రన్నింగ్ బ్లౌజ్లో. సో ఇది చాలా సాఫ్ట్గా అసలు మీకు కంఫర్ట్గా ఉంటుందండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కంఫర్ట్గా ఉంటుంది. మైసూర్ సిల్క్ శారీస్ అనేది చాలా లైట్ వెయిట్. ఓకేనా. ఇందులోనే ఇంకొక కలర్ అయితే అవైలబుల్గా ఉంది. అది వచ్చేసి మీకు మంచి బాటిల్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా బాగుంది, చక్కటి బాటిల్ గ్రీన్, అద్దరిపోయింది శారీ కలర్ అయితే. సో ఇలా ఉంటుంది మీకు టోటల్లీ శారీ అంతా ఇలాగే కడితే చాలా లుక్ బాగుంటుందండి. మీకు ఏదైనా జ్యువెలరీ వేసుకున్నా కూడా భలే అందంగా కనిపిస్తుంది. బీడ్స్ కానీ మీకు ఏ జ్యువెలరీ అయినా వీటికి సెట్ అయిపోతాయి. సో ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చీర మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. మీకు క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీలో ఉంది. సో ప్రైస్ కూడా the best ప్రైస్లోనే ఉందండి, మిస్ చేసుకోవద్దు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఈ శారీస్ చూడొచ్చండి. బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. చక్కటి క్రేప్ ఫ్యాబ్రిక్, ఇటాలియన్ క్రేప్ లాగా So soft and light weight ఉంటుందండి. మీకు క్రేప్ అండ్ అనగానే మీకు వెయిట్ ఉంటుందేమో అని అస్సలు డౌట్ అక్కర్లేదు. చాలా మంచి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ మీద మనం ఇదంతా కూడా స్కాలప్ ఫినిషింగ్ వర్క్ అయితే వచ్చేసిందండి. బోత్ సైడ్స్ ఇలా స్కాలప్ వస్తుంది. దట్టు మీకు ఇదంతా కూడా వర్క్ అండి. టోటల్ గా మీకు జరీ వీవింగ్ తోనే వర్క్ అయితే వచ్చేసింది. జరీతోనే, సిల్వర్ జరీతో చాలా క్యూట్ గా చాలా బాగుందండి. సో ఇది ఈ ఫెస్టివల్ కి యంగ్స్టర్స్ కి చాలా బాగుంటది. పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు. సింగిల్ గా డ్రేప్ చేసుకున్న, సింగిల్ పళ్ళు వేసుకొని అలా చేసినా బాగుంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు ఇదంతా కూడా బంచెస్ లాగా ఫ్లవర్ బంచెస్ మొత్తం జరీతోనే, సిల్వర్ జరీతోనే వచ్చేసిందండి ఎంబ్రాయిడింగ్ అనేది. సో టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుందండి. సో ఇది బ్లౌజ్ కూడా మీకు అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసాయి. అండ్ ఇంకా హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ వస్తుందండి. సేమ్ లోపల వైపు ఉంది. సో హ్యాండ్స్ కూడా ఇలానే వస్తుంది. చీర మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది, ఎక్సలెంట్ గా ఉంది శారీ. సో మిస్ చేసుకోవద్దు. మీకు ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా the best price లో ఇస్తున్నాము. ఇది ఇది వచ్చేసి ప్రైస్ ఎయిటీన్ నైన్టీ నైన్ లో వచ్చేసింది. Don't miss out అండి. శారీ మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇందులో కలర్ చాయిస్ కూడా అన్ని కూడా పేస్టల్ షేడ్సే వచ్చాయి. ఎంత స్టైల్ గా ఉంటుందో అసలు. ఇలా సింగిల్ గా వేసుకున్న ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా డ్రేప్ చేసుకోవచ్చు అండి. మీకు ఇది గాడిగా లేదు, హడావుడి లేదు, కూల్ గా క్లాసీ లుక్ అయితే వస్తుందండి మీకు ఫెస్టివల్ గా. అసలు ఎట్లా ఎనీ అకేషన్ కి ఇది యూజ్ చేయొచ్చు. చీర అయితే చాలా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అంతే క్లాసీ కలర్స్ వచ్చేసాయి. అవి కూడా చూసేద్దాం. ఇందులో కలర్స్ చూడండి, చెప్పాను కదా పేస్టల్ షేడ్స్ వచ్చేసాయి. సూపర్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. చక్కటి పార్టీ వేర్ శారీస్ లాగా అనిపిస్తుంది మీకు. సో చీర మాత్రం అద్భుతంగా ఉంది. డిజైన్ ఎలా ఉందో కలర్స్ కూడా అంతే క్లాసీ లుక్ తో ఉన్నాయి. చక్కటి సీ గ్రీన్ కలర్ అద్దరిపోయిందండి. ఇంక ఇది ఓపెన్ చేయను, ముందు ఓపెన్ చేసిన శారీ లాగే చాలా స్టైల్ గా ఉంటది కట్టుకుంటే, మిస్ చేసుకోవద్దు. ఈ కలర్ కూడా అద్దరిపోయింది. ఎయిటీన్ నైన్టీ నైన్ అండి. Next one more beautiful lavender colour అండి. అద్దరిపోయింది ఇది కూడా. ఎంత క్లాసీగా ఉన్నాయో శారీ కలర్స్ అన్ని కూడా చక్కగా ఉన్నాయి. అసలు ఏ కలర్ అవైలబిలిటీ ఉన్నా అది తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయండి. మంచి స్టైలిష్గా ఉండే కలర్ కాంబినేషన్స్ చక్కగా ఉంటాయి. ఇవి పార్టీ వేర్గా ఎక్సలెంట్ చాయిస్ అండి. ఇది మిస్ చేసుకోవద్దు. సో చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చూడండి. ఇది కూడా మీకు పిస్తా గ్రీన్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ కలర్ కూడా అసలు ఏ కలర్ బాగాలేదు అనేలాగా లేదు. అన్ని కలర్స్ కూడా అద్దరిపోయాయి. అసలు శారీకి తగ్గట్టుగా కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయండి. ఎంత లైట్ వెయిట్ ఉందో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి fabric, branded saris. So miss చేసుకోవద్దు. చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము ఫెస్టివల్ ఆఫర్ కింద మీకు. సో ఇది నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. మీకు చక్కటి స్కై బ్లూ షేడ్ అద్దరిపోయిందండి అసలు. ఫైవ్ కలర్ చార్ట్ వచ్చేసింది టోటల్లీ ఈ శారీస్లో. ఫైవ్ కలర్స్ కూడా దేనికి దానికి పోటీ పడుతున్నట్లుగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మంచి స్కై బ్లూ షేడ్ అద్దరిపోయిందండి అసలు. ఇవి వేసుకొని ఒక చిన్న పర్ల్స్ సెట్ అలా పెట్టుకున్నా కూడా మీకు ఎక్కువగా హడావుడి అక్కర్లేదండి. సింపుల్గా రెడీ అయినా కూడా చాలా సూపర్ లుక్ ఉంటుంది, గ్రాండ్గా అనిపిస్తుంది లుక్ వైజ్గా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఎయిటీన్ నైంటీ నైన్లో వచ్చేసింది. The best ప్రైస్లో కోట్ చేసామండి, ఓకేనా? ఇది ట్యాగ్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ది. మీకు చాలా మంచి ప్రైస్లో కోట్ చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజే చెప్పాము, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకే. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ అండి. The best ప్రైస్లో ఇస్తున్నాము. ఖాదీ కాటన్స్ ఎంత ప్రైస్ ఉంటాయో మీరు చెక్ చేసుకోవచ్చు. బట్ మనం the best అంటే the best ప్రైస్లో ఇస్తున్నాము. దట్టు మీకు ఇది సంక్రాంతి థీమ్తో వచ్చిందండి ఈ శారీ కూడా. చూడండి, టోటల్లీ మీకు ఈ శారీ మీద డిజైన్ చూసుకుంటే చక్కగా ఇలా ఆ, ముగ్గులు వేస్తున్నట్లుగా, రంగవల్లులు, సంక్రాంతి థీమ్, మీకు గొబ్బెమ్మలు పెడుతున్నట్లుగా, పిల్లలు ఆడుతూ కై- కైట్స్ ఎగరేస్తున్నట్టు, భోగి మంటలు, ఇవన్నీ కూడా థీమ్ అనేది చక్కగా ఉంది. సో చూడండి ఎంత బాగుందో. ఇలా డూడు బసవన్నలు, సో పిల్లలు ఆడుతున్నట్లుగా భోగి మంటలు, ఎంత బాగుందో అండి శారీ అయితే. టోటల్లీ మీకు సంక్రాంతి థీమ్ అంతా ఈ శారీలో ఉందండి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఇట్లాంటి శారీస్ మనం త్రీ డేస్ బ్యాక్ లైవ్ పెట్టాము. సో దాంట్లో ఈ కైండ్ ఆఫ్ డిజైన్ కొంచెం డిజైన్ వేరియేషన్ ఉంది. చాలా మంచి క్రేజ్ వచ్చింది వాటికి. సో మళ్ళీ ఇంకొక డిజైన్ అనేది తీసుకొచ్చాము. సో ఇది చూడండి, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్స్ అండి ఇవి, అసలు మిక్స్ కాదు, ప్యూర్ అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్లో ఇవ్వటం జరుగుతుంది మీకు ఫెస్టివల్ ఆఫర్ కింద. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇది ఓన్లీ సిక్స్టీన్ నైన్టీ నైన్లోనే వచ్చేస్తుంది. సో ఇది శారీ టోటల్లీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. సో పళ్ళులు చూసారా, చక్కగా ఉంది. పళ్ళు పింక్ వచ్చేసింది మీకు. పళ్ళు, బార్డర్ అండ్ బ్లౌజ్ ఒకే కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. చిన్న చిన్న బర్డ్స్ డిజైన్ వచ్చేసి భలే క్యూట్గా ఉందండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది. అసలు ఖాదీ కాటన్స్ అంటేనే ఎంత సాఫ్ట్గా, అసలు మీద వే- ఇట్లా వేసుకోగానే ఎంత కూల్గా చల్లగా అనిపిస్తుందో శారీ అయితే. మీకు రాబోయే సమ్మర్ సీజన్లో కూడా మీకు ఏ అకేషన్కైనా ఇది వేసుకెళ్ళిపోవచ్చండి. మీకు డిఫరెంట్గా లుక్ బాగుంటుంది. చాలా బాగుంది శారీ అయితే, అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ సంక్రాంతికి ఒకసారి ఇది ఇది ఒకటి ట్రై చేయొచ్చండి. డిఫరెంట్గా చాలా స్టైల్గా ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకున్నా కూడా. ఇది చూసారా ఎంత బాగుందో. శారీ ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్టీన్ నైన్టీ నైన్లో వచ్చేస్తుంది. కలర్ వచ్చేసి మీకు ఇది ఏ కలరు? ఇది వచ్చేసి పింక్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఈ కలర్ వచ్చేసి మీకు ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు. బ్రౌన్ కలర్ కూడా కాదు, బ్రౌన్ కు ఇంకా మెహందీ గ్రీన్ మిక్స్ కాంబినేషన్ లో వచ్చేసింది. అద్దరిపోయిందండి కలర్ అయితే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. సిక్స్టీన్ నైన్టీ నైన్ లో వస్తుంది. ఇందులో వన్ మోర్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. చక్కటి పెసర గ్రీన్ కలర్ కి ఇలా బేజ్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. రెండు వైపులా నిజాం బార్డర్ లాగా బార్డర్ వస్తుంది. సో టోటల్ ఇదంతా సేమ్. ఇంకా చెప్పాను కదా సంక్రాంతి థీమ్, హరిదాసులు, ఆ ఇలా డూడు బసవన్నలు, ముగ్గులు వేయటం, ఇంకా కైట్స్, ఇంత టోటల్లీ సంక్రాంతి థీమ్ శారీ అద్దరిపోయిందండి. ఈ సంక్రాంతికి చక్కగా మీరు స్పెషల్ గా కనిపిస్తారు ఇట్లాంటి శారీస్ కట్టుకున్నారు అంటే. సో ఇది పళ్ళు, చక్కటి మంచి బేజ్ కలర్ లో వచ్చేసింది. అద్దరిపోయిందండి ఈ కలర్ కూడా. సో ఇది బ్లౌజ్, సేమ్ అదే కలర్ లో బ్లౌజ్, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. సిక్స్టీన్ నైన్టీ నైన్ లో వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ శారీ చూద్దాం. వన్ మోర్ beautiful sari అండి. ఖాదీ కాటన్ లోనే ఒక హైలైట్ డిజైన్ అనమాట. ఇది మొత్తం కూడా టోటల్లీ కాళహస్తి ప్రింట్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి మీకు మొత్తం పెన్ కలంకారీ డిజైన్ లాగా అనిపిస్తుంది. సేమ్ ఇదే డిజైన్స్ మీకు ప్యూర్ పట్టు నలభై వేలు ఆ రేంజ్ లో ఉండేటువంటి ప్యూర్ పెన్ కలంకారీ పట్టు శారీస్ లో వేసేటువంటి డిజైన్ మనం ఖాదీ కాటన్ మీద తీసుకున్నాము. సూపర్ డూపర్ గా ఉందండి శారీ. లాస్ట్ టైం పెట్టాము ఇది ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మనం లైవ్ చేసినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ తెప్పించాము. ఒక టూ సెట్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి ఈచ్ కలర్ కి. సో చూడండి ఎంత బాగుందో. సో మీకు ఇక్కడ వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. సో శారీ అంతా చాలా బాగుంది. థీమ్ అయితే మంచి సో ఇదంతా కాళహస్తి ప్రింట్స్ వచ్చేసాయి. చక్కగా ఉంటుందండి కట్టుకుంటే. ఇలా సింగిల్ వేసుకున్నా మీరు ప్లీట్స్ పెట్టినా కానీ కంఫర్ట్ మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది కంఫర్ట్. బోత్ సైడ్స్ మీకు నిజాం బోర్డర్ లాగా వస్తుంది. శారీ ఎంత కూల్గా ఉందో అండి అసలు. అలా మీద వేసుకోగానే ఖాదీ కాటన్స్ అంటే ఇవి ప్యూర్స్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్, ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట. చాలా light weight, so soft feel అండి. ఒక్కటి కూడా ఒక్కటైనా మీ వార్డ్రోబ్లో ఉండాలి ఖాదీ కాటన్ శారీ, అలా ఉంటుంది. శారీ క్వాలిటీ అయినా డిజైన్స్ కట్టుకుంటే కూడా ఆ లుక్ అనేది అలా ఉంటుంది. సో పళ్ళు అండి, బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో చూడండి బ్లౌజ్ వచ్చేసి మీకు ఇక్కడ ఏ డిజైన్ అయితే వస్తుందో సేమ్ అదే డిజైన్ బార్డర్ కలర్లో వచ్చేస్తుంది. మీకు బార్డర్ ఎలా ఉందో సేమ్ అదే బ్లౌజ్. ఓకేనా? చీర చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేసిందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, శారీ మాత్రం అద్దరిపోయింది. నెక్స్ట్ సేమ్ శారీలోనే కలర్ అండి, వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఇక్కడ పిస్తా గ్రీన్ వస్తుంది, ఇదంతా ఆనంద బ్లూ అలా వస్తుంది. బోర్డర్ వన్ ఇంచ్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది శారీ. సో సేమ్ ముందు చూపించిన శారీనే, కలర్ మాత్రం వేరియేషన్ ఉంది. కలర్ మాత్రం ఇది కూడా అద్దరిపోయిందండి శారీ. లుక్ వైజ్ గా చాలా బాగుంది. టోటల్ ఇంకా same to same Kalahasti print. So ఇది పళ్ళు అండి.
పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ మీకు బోర్డర్ కలర్ పెసర గ్రీన్ వచ్చింది. సో అలాగే గ్రీన్ వస్తుంది. చక్కగా ఉందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి ఇవి. సో ఇది లుక్ వైజ్గా ఇలా ఉంటుంది కలర్. ఇది కూడా చాలా బాగుంది. ఏది అవైలబిలిటీ ఉన్నా తీసుకోవచ్చు. త్రీ కలర్ చాయిస్ వచ్చింది. త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో ఎయిటీన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. నెక్స్ట్ అనదర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి చూడండి. ఇది వచ్చేసి ఆనంద బ్లూ ఇక్కడ వస్తుంది. ఇదంతా కూడా పింకిష్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుందండి. సో బ్యూటిఫుల్ ఇది కూడా శారీ అయితే, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇలా ఉంటుంది. సో మీకు బోర్డర్ కలర్ రామా గ్రీన్ వచ్చింది కదా, సేమ్ అలాగే ఇదిగోండి పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్. ఓకే, బార్డర్ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. చాలా క్యూట్గా ఉంది ఈ కలర్ కూడా. సో అసలు మిస్ చేసుకోవద్దండి. ఇలా ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకున్నా కూడా only and only eighteen fifty రూపీస్లో వచ్చేస్తుందండి. ఇంత మంచి డిజైన్స్, ఇంత మంచి ఫ్యాబ్రిక్ మీకు ఎక్కడ ఈ ప్రైస్లో దొరకదు. ఓన్లీ మన పేజ్లోనే ఫెస్టివల్ ఆఫర్ కింద చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. అసలు మిస్ చేసుకోవద్దండి. Next one more beautiful design అండి. ముందు చూపించిన శారీనే సేమ్ ఖాదీ కాటన్లోనే డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. చక్కగా ఉందండి, చాలా బాగుంది. మీకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఇలా పెసర గ్రీన్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా నిజాం బార్డర్ లాగా చాలా బాగుంది ఇది కూడా శారీ అయితే. సో ఈ ప్రింట్స్ బాగుంటాయండి, కట్టుకుంటే ఆ లుక్ చాలా స్టైల్గా ఉంటుంది. సో ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ కలర్లోనే పెసర గ్రీన్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, ఎంత క్యూట్గా ఉన్నాయో మీకు తులిప్స్ ఫ్లవర్స్ లాగా చాలా బాగుంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు. శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. ఫాస్ట్గా తీసేసుకోండి, చాలా మంచి ప్రైస్లో ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చండి. చక్కటి బ్రాండెడ్ జార్జెట్ శారీస్, ఎక్సలెంట్ క్వాలిటీతో ఉన్నాయి. శారీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నమాట. చీర క్వాలిటీ మాత్రం సూపర్ డూపర్గా ఉంది. టోటల్లీ శారీ అయితే మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. మీకు బార్డర్ వచ్చేసి ఇలా బనారస్ బార్డర్ లాగా ఇలా మొత్తం కూడా వీవింగ్ జరీ బుట్టీస్ వస్తాయి. సో ఇదంతా బార్డర్ రెండు వైపులా మీకు అలా బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఇది పళ్ళు. సో ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది this one అండి బ్లౌజ్. చీర చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు శారీ కట్టుకున్నా కూడా మీకు చాలా ఫ్లోయిగా చాలా బాగుంటుంది ఫీల్ అయితే. సో ఇది మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే, ఓకేనా. దీంట్లో కలర్స్ కూడా ఒక టూ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి, ఇది కూడా మంచి పిస్తా గ్రీన్ పెసర గ్రీన్ రెండు మిక్స్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా బాగుందండి, సో బ్యూటిఫుల్ అనమాట. ఈ శారీ కూడా అసలు మిస్ చేసుకోవద్దు. శారీ ప్రైస్ థర్టీన్ నైంటీ నైన్లో వచ్చేస్తుంది, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. సో ఇంకా ఓపెన్ చేయట్లేదు, ముందు రెడ్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా. సో ఇది బ్రాండెడ్ శారీస్ అండి. బ్రాండ్ కూడా మీకు మంజరీ సిల్క్, మంజరీ బ్రాండ్ అన్నమాట. సో చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే, హెవీ క్వాలిటీ వస్తుంది, చక్కటి జార్జెట్. సో ఇది వచ్చేసి పెసర గ్రీన్, పిస్తా గ్రీన్ మిక్స్ షేడ్. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో, పింక్, మంచి రాణి pink, magenta pink mix combination అద్దరిపోయింది. ఇది కూడా కలర్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. శారీస్ మాత్రం త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ కూడా చక్కటి కలర్స్, చక్కగా ఉంది శారీ అయితే, డిజైన్ కూడా. ఓకేనా? సో ఇదండి ఇవాళ వీడియో. ఇది చూసేస్తారు కదా, చాలా చక్కటి శారీస్ అండి. ఆ, రాబోయే సంక్రాంతికి మంచి కలెక్షన్ అనమాట. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double seven zero two five three five triple four అండి. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి. ఓకేనా? All over India shipping available ఉంటుంది. హ్యాపీగా పర్చేజ్ చేసేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో, చక్కటి సంక్రాంతి కలెక్షన్ అన్నమాట. రాబోయే ఆ, మీకు ముందు ఫెస్టివల్స్కి చాలా చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే రాబోతున్నాయి ఇంకా. సో ఇందులో మీకు ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా తీసేసుకోండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్ రావాలి అంటే పక్కన బెల్ సింబల్ని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. మీకు నేను వీడియో ఎప్పుడు పెట్టినా కానీ నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అందరూ కూడా మీరు మస్ట్ అండ్ షుడ్గా లైక్ ప్లేస్ చేయండి. థంబ్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.